భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయ కార్యనిర్వహణాధికారిని బదిలీని వ్యతిరేకిస్తూ భద్రాచలం పట్టణంలో స్థానికులు, ఆలయ సిబ్బంది నిరసన వ్యక్తం చేయటం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇటీవలే భద్రాచలం ఆలయ ఈవోగా ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న ఎల్ రమాదేవిని మేడ్చల్ జిల్లా కీసర ఆర్డీఓగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆలయ ఈవో రమాదేవి బదిలీని వెంటనే నిలిపివేయాలని, రాములవారి భూములలో నెలకొన్న వివాదాల మొదలు కోవిడ్ తర్వాత ఆర్థిక ఇబ్బందులతో కుదేలైన ఆలయాన్ని ఈవోగా రమాదేవి బాధ్యతలు చేపట్టిన అనంతరం చక్కపెట్టారని, దేవస్థానంలో అస్తవ్యస్తంగా ఉన్న పరిపాలన ఓ గాడిలో పెట్టిన ఈవోను బదిలీ చేయడాన్ని నిరసిస్తూ స్థానికులు, ఆలయ సిబ్బంది వేరువేరుగా నిరసన కార్యక్రమాలు నిర్వహించారు.
అందరికీ నమస్కారం. గత సంవత్సరం క్రితం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఈవోగా వచ్చినటువంటి రమాదేవి గారు ఈ సంవత్సరంలో ఒక ముక్కోటి ఒక శ్రీరామనవమి ఆవిడ బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. అది కాకుండా ముఖ్యంగా భద్రాచలంలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఒక మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి బట్టలు దొంగతనం జరిగింది, లడ్డూలు దొంగతనం జరిగినాయి. ఆ ఉద్యోగి ఇలా చేశాడు, ఈలో చేశాడు, ప్రతిసారి స్కాములతో భద్రాచలానికి వచ్చే అంతంత లాభాలని అక్కడ ఉన్న కొంతమంది ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అక్కడున్న కాంట్రాక్టర్లు భద్రాచలానికి వచ్చే ఆదాయాన్ని సగం దోచుకొని తినేవాడు. రమాదేవి మేడం వచ్చిన కాడ నుంచి ప్రక్షాళన చేసి దేవాలయాన్ని అభివృద్ధి బాటలో నడిపే క్రమంలో కొంతమంది ఎన్నిసార్లు దొంగతనాలు చేసినా వాళ్ళు మళ్ళీ అక్కడే ఉండేటట్టు సంవత్సరాల కొద్దీ ట్రాన్స్ఫర్ లేకుండా పాతుకుపోయి వాళ్ళ బంధువులను పెట్టుకొని అవుట్సోర్సింగ్లో వాళ్ళ చుట్టాలను పెట్టుకొని అనేక దోపిడీలకు పాటుపడ్డ వాళ్ళందరినీ ఆవిడ ట్రాన్స్ఫర్ చేయటం, స్థానచలనం చేయటం, ఓ ఇద్దరిని సస్పెండ్ చేయటం, లేదా ఇక్కడ నుంచి ముఖ్యంగా సీసీగా ఉండే అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఈఓ కన్నా ఎక్కువగా ఆయన చలామణి చేసేవాడు. అతన్ని తీసుకెళ్లి పర్ణశాలలో వేయటం, ముఖ్యంగా దాదాపుగా రామాలయ పరిపాలన గాడిలో పడి ఇప్పుడే టికెట్లు రేట్లు పెంచి, లేదు ఒకప్పుడు మొత్తం ఫ్రీ అయిపోయేది, ఇప్పుడు టికెట్లు పెట్టి ఆదాయాన్ని పెంచి చాలా చక్కగా నడుస్తుంది రామాలయం, అభివృద్ధి అవుతుంది, దేవాలయానికి ఆదాయం వస్తుంది అనే టైంలో మరి శ్రీరామనవమికి ముందు మళ్ళీ ఈవిడిని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయటం చాలా శోచనీయం. ఇంత అభివృద్ధిలో ఉండి ఇలా ఉన్న దేవస్థానం మళ్ళీ పాత స్థితికి వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని వెంటనే, భద్రాచలం ప్రజలు చాలామంది ఆవిడ ఉంటే బాగుంటుంది, ఆవిడ ట్రాన్స్ఫర్ని నిలపాలని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నారు. రాముల భక్తులు కానివ్వండి, భద్రాచలం ప్రజలు కానివ్వండి. కాబట్టి ఇలాంటి ఆవిడ ఇంకో రెండు మూడు సంవత్సరాలు ఉంటే తప్పకుండా రామాలయ అభివృద్ధికి తోడ్పాటు ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం, రెవెన్యూ మంత్రి గారు కూడా చాలామంది ఫోన్ చేయడం జరిగింది. ఆయన దుబాయ్లో ఉన్నారు కాబట్టి ఇంకా అందలేదు. తప్పకుండా ఇప్పటికి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరి వంతుకు వాళ్ళు కృషి చేస్తున్నారు ఆవిడని ఇక్కడ ఉంచాలని. తప్పకుండా ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్యలు తీసుకొని ఆవిడని ట్రాన్స్ఫర్ ఆపించి ఇక్కడే ఉంచాలని. ముఖ్యంగా భద్రాచలానికి తెలంగాణ ప్రభుత్వానికి పది సంవత్సరాలు పాలక మండలి లేదు. ఏదన్నా డిప్యుటేషన్ మీద వచ్చిన ఈవోలు వాళ్ళకి ఏం తెలిసేది కాదు. ఇక్కడ ఉన్న అవుట్సోర్సింగ్ సిబ్బంది వాళ్ళని గుప్పట్లో పెట్టుకుని వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసేటోళ్ళు. అలాంటి అన్ని ప్రక్షాళన చేసి చక్కగా ఉన్న టైంలో ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఇక్కడ ప్రజలందరి అభిప్రాయం కాబట్టి తక్కువ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వెంటనే ఆవిడ ట్రాన్స్ఫర్ ఆర్డర్ని నిలిపేయాలని చెప్పేసి భద్రాచల వాసిగా నేను కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. నా పేరు గాదే మాధవరెడ్డి, భద్రాచలం పట్టణవాసిని. భద్రాచలం సీతారామచంద్రస్వామి అనగానే దక్షిణ అయోధ్యగా పేరొందినటువంటి భద్రాచలానికి మరి ఈవోగా వచ్చినటువంటి ఎల్ రమాదేవి గారిని మరి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు మేము సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మరి ఆమె గారు ఒక రకమైన సంవత్సర నాలుగు నెలల కాలంలో, సుమారుగా సంవత్సరంన్నర కాలంలో మరి గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ప్రభుత్వాలను చూస్తున్నాం, పాలకులను చూస్తున్నాం. కానీ మరి గతంలో ఒక పన్నెండు సంవత్సరాల క్రితం చేసినటువంటి ఆజాద్ గారు ఎలా అయితే చేశారో భద్రాచల సీతారామచంద్రస్వామి ఆ ఎదురుగా ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారికి కూడా హై లెవెల్ బ్రిడ్జి కడదామనే క్రమంలో ఊహించని రీతిలో ఆయన ట్రాన్స్ఫర్ జరిగింది. మరి ఈ పరిణామాలు ప్రభుత్వం మీద అనుకోవాలా, అధికారుల మీద అనుకోవాలా, లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఆ యొక్క సభ్యులు అనుకోవాలా తెలియదు, ఉద్యోగస్తులు అనుకోవాలా తెలియదు. అదే రీతిలో భద్రాచలంలో దాదాపుగా ముప్పై సంవత్సరాల చరిత్రలో కొత్తగా వచ్చినటువంటి ఈ కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి మేడం కూడా తనదైన శైలిలో, తను రెవెన్యూ శాఖ నుంచి వచ్చారు కాబట్టి ఆమె భూముల మీద కూడా మంచి పట్టున్నది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా ఎటపాక మండలంలో ఉన్నటువంటి పురుషోత్తపట్నం అనే గ్రామంలో సుమారుగా వెయ్యి ఎకరాన్ని కూడా కోర్టులోంచి ఫైట్ చేస్తూ ఒక నూట ఐదు ఎకరాల్లో గోశాల నిర్మించి ఒక అత్యద్భుతంగా దాన్ని ఆకర్షించి ఆకట్టుకునే పరిస్థితిలో అక్కడ ఎస్పీలతో కూడా మాట్లాడి డీల్ చేశారు. అది ఒక భాగం అయితే గుంటూరు జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి భూములను కూడా ఈ మధ్య కాలంలో హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆ రకంగా విధులు నిర్వహిస్తూ భక్తులకి, ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి అయ్యగారులకి అందరికీ కూడా తలలో నాలుకలాగా పనిచేస్తూ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో మరి ఆదాయం స్వామివారికి వచ్చింది ఇరవై రెండు కోట్లు అయితే, ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఇదే ఈవో గారు వచ్చిన తర్వాత నలభై మూడు కోట్ల రూపాయల ఆదాయానికి పెంచినటువంటి ఘనత ఈవో గారికి ఉంది. ఇటువంటి మంచిగా ఈ గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి పాలక మండలి లేకుండా మరి ఒక ఈవోల మీదనే ఆధారపడి చేస్తున్నటువంటి ఈవో వచ్చి పాలక మండలి సభ్యురాలుగా అలాగే ఆమె కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నటువంటి అంత మంచి చక్కటి అధికారిని మరి ట్రాన్స్ఫర్ చేయటం చాలా బాధాకరం. అది ఒక భాగం అయితే, ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒక లక్ష రూపాయల డొనేషన్ ఇచ్చినటువంటి వారిని కూడా ఆమె మళ్ళీ టెంపుల్కి వారికి ఆహ్వానించి వారిని సత్కరించేటువంటి గొప్ప కార్యాన్ని పెట్టారు. ఆ కార్యాన్ని పెట్టడం వల్ల ఆ భక్తుల్లో ఉత్సాహం పెరిగి ఈ మధ్య కాలంలో కూడా అమెరికాలో భద్రాచలం వాసులుగా అమెరికాలో ఉన్నటువంటి కొంతమంది సభ్యులు కనీసం డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయలు మరి సువర్ణ ఆభరణాలను చేయించినటువంటి చరిత్ర కూడా మనం చూస్తా ఉన్నాం. ఇట్లా మోటివేషన్ చేస్తూ భక్తులని, ఫారెన్లో ఉన్నటువంటి వారిని, మరి అలాగే రామ భక్తుల్ని, ప్రజలని ఆకర్షిస్తూ మరి గుడి ముందుకి పోవడానికి అభివృద్ధి బాటలో పనిచేస్తున్నటువంటి ఈవో గారిని మరి ట్రాన్స్ఫర్ చేయటం ఒక రామ భక్తుడిగా బాధగా ఉంది. ఏది ఏమైనప్పటికీ భద్రాచలం రాముల వారి గుడి మీద చాలా ప్రేమ ఉన్నటువంటిది, అనుభవం ఉన్నటువంటిది, పోయిన ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందనేటువంటి భావన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. దీని మీద వారు వచ్చి ఇక్కడ అంబేద్కర్ సెంటర్లో వారు ప్రసంగించినప్పుడు, ప్రతిపక్ష నాయకులుగా మరి పిసిసి అధ్యక్షులు హోదాలో వచ్చి ప్రసంగించినప్పుడు కూడా రాములు వారిని మేము విస్మరించం, రాములు వారికి మంచి న్యాయం చేస్తాం, రాములు వారి టెంపుల్ని టెంపుల్ సిటీ చేస్తాం, అభివృద్ధి చేస్తాం అన్న గొప్ప ఆ స్వాప్నికుడు, కుర్రోడు, యంగ్ స్టార్, మరి ఇవాళ భద్రాద్రి తెలంగాణ రాష్ట్రానికే మంచి యువ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఆలోచించి ఇటువంటి మరి నికార్సైనటువంటి ఈవోని పోనీకుండా ఉంటే ఆలయ అభివృద్ధి జరిగిద్ది, భక్తులకి కూడా దగ్గరగా చేరువయ్యే అవకాశం ఉంది. ఒక టికెట్ల విషయంలో కానివ్వండి, లడ్డూల విషయంలో కానివ్వండి, అలాగే అక్కడ చేసేటువంటి పూజలలో కానివ్వండి, టికెట్లు ఎప్పటికప్పుడు కూడా ఆ ధరల పట్టికని కూడా ఆన్లైన్లో పెడుతూ అందరికీ ప్రజలకి దగ్గర అవుతున్నటువంటి ఈవోని ఉంచాలి.